అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ కోరిక ఎంత పెద్దదైనా, సమస్య ఎంత పెద్దదైనా సరే కేవలం ఒకే ఒక రోజులో తీర్చగలిగి ఒక శక్తివంతమైన Varahi అమ్మవారి మంత్రాన్ని నేను మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను అండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది ఫ్రెండ్స్. అసలు మీరు ఎట్టి పరిస్థితుల్లో అసలు వదులుకోవద్దు అనమాట. ఎవరైతే నమ్మకంతో అమ్మని పూజిస్తూ ఈ మంత్రాన్ని పఠిస్తారో డెఫినెట్గా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మరి ఈ మంత్రాన్ని మనం ఎప్పుడు చెప్పుకోవాలంటే రాత్రి సమయంలోనే చెప్పుకోవాలి ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. ఎప్పుడు కాదు, నైటే అన్నమాట. అంటే నైట్ మీరు స్నానం చేసేస్తారు కదా, కొంతమంది సెవెన్కి చేస్తారు, కొంతమంది చాలా త్వరగా చేస్తారు, అట్లా ఎప్పుడైనా ఉంటుందన్నమాట. మీరు నాన్ వెజ్ తిన్నా సరే నమ్మకంతో అమ్మవారిని నోరని వాష్ చేసుకుని అయినా సరే మంత్రాన్ని చెప్పుకోవచ్చు. లేదు మేము నిష్టగానే చేసుకుంటాము, నాన్ వెజ్ కూడా తినము అంటే ఇంకా చాలా మంచిది, బెటర్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. లేదా మీరు స్నానము ఒక ఎయిట్కి అట్లా చేస్తాము, ఆ టైంలో చెప్పుకోవచ్చు అంటే నిశ్చింతగా చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే ఎనిమిది నుంచి తొమ్మిదింటి వరకు హోరా సమయం కదండి, చాలా శక్తివంతమైన సమయం ఆ ఒక్క గంట అనేది. మీకు వీలైతే మాత్రం డెఫినెట్గా ఆ ఎనిమిది నుంచి తొమ్మిది గంటల లోపు చెప్పుకోండి. లేదు అంటే ఒక పది గంటలకు కానీ పదకొండుకు కానీ ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు అనమాట. కానీ రాత్రే చెప్పుకోవాలి, పగలు కాదండి. అమ్మవారు రాత్రి దేవత కదండి, రాత్రి తిరుగుతూ ఉంటారని చెప్పి అందరి నమ్మకము, తిరుగుతూ ఉంటారు కూడాను. అలాంటి సమయంలో మనం అమ్మవారితో ఏం మాట్లాడినా సరే అమ్మవారు ఇట్టే వినేస్తారనమాట. మరి అమ్మవారు తిరుగుతూ ఉంటారు కదా, మా ఇంటి దగ్గర తిరుగుతూ ఉంటారా, మా మాటలు వింటారా లేదా అని చెప్పి అలాంటి సందేహాలు అవసరం లేదండి. అమ్మవారు దేవత ఫ్రెండ్స్, ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మీరు ఎక్కడ నుంచి చెప్పుకున్నా ఎలా చెప్పుకున్నా సరే అమ్మవారు ఖచ్చితంగా ఆ మాటని వినే తీరుతారు, నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇప్పుడు నేనే చెప్పుకున్నాను, నా మాట వింటారా, పక్కింటి వాళ్ళ మాట వింటారంటే అందరి మాటలు వింటారు, అందరి కోరికలు కూడా తీరుస్తారు. కాకపోతే మీరు కోరుకునే కోరికలు న్యాయంగా ఉండాలి, మీ సమస్యలు తీర్చుకోవడానికి ఉండాలి. కానీ ఎదుటి వారికి సమస్యలు పెట్టడానికి మీ కోరికలను అయితే తీర్చమని అమ్మవారిని అయితే అడగద్దు ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఎప్పుడు కూడా ఒకరు అన్యాయం అయిపోవాలి అని చెప్పి కోరుకున్న కోరిక ఏదైనా సరే అమ్మవారే కాదండి, ఎవ్వరూ ఏ భగవంతుడు కూడా తీర్చడు. కాబట్టి ఒకవేళ అది మీకు పొరపాటున జరిగినా సరే దానివల్ల మీకు ఏదో ఒక నష్టం అనేది మీ జీవితంలో కోలుకోలేని దెబ్బ అనేది మిమ్మల్ని తీస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఒకరు నాశనం అయిపోవాలి, వాళ్ళు అన్యాయం అయిపోవాలి, వాళ్ళు బాగుపడకూడదు అని చెప్పి మీరు అమ్మవారిని ఎంత కోరుకున్నా ఎంత వేడుకున్నా సరే అది బూడిదలో పోసిన పన్నీరు అయిపోతుంది అనమాట. అలా కాకుండా మీరు సంతోషంగా ఉండడానికి, మీ కుటుంబం బాగుండడానికి, లేదా ఇతరులు బాగుండాలని, ఇతరుల ఆరోగ్యం బాగుండాలి అనో, వాళ్ళకి అప్పులు తీరిపోవాలి, వాళ్ళ ధనాదాయం పెరగాలని, ఇలా ఏదైనా సరే మంచి కోసమే, అది మీకా లేదంటే పక్క వాళ్ళకని లేదండి, ఎవరైనా సరే మంచిగా ఉండాలని చెప్పి ఈ మంత్రాన్ని చెప్పుకుంటే డెఫినెట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. మరి ఇది అమ్మాయిలే చెప్పుకోవాలా అబ్బాయిలు చెప్పుకోకూడదు అంటే ఖచ్చితంగా చెప్పుకోవచ్చండి. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పిల్లలు అంటే ఒక ఏజ్ చెప్పుకోగల ఏజ్ వచ్చింది అంటే ఖచ్చితంగా కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మా ఇంట్లో Varahi ఫోటో లేదు, మేము చెప్పుకోవచ్చా లేదా అని చెప్పి ఏం పెట్టుకునే అవసరం లేదండి. నేను ముందు వీడియోస్లో కూడా చెప్పున్నాను కదా, దీపంలోనే అమ్మవారిని చూసుకుని మంత్రాన్ని చెప్పుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడున్న ఈ రోజుల్లో ఫోన్ లేని వాళ్ళంటే ఎవరు ఉండరు కాబట్టి ఫోన్లో అమ్మవారి ఫోటోని చూసుకొని అయినా సరే మీ సమస్య అనేది గట్టిగా చెప్పుకొని ఈ మంత్రాన్ని రోజు రాత్రి చెప్పుకోవాలన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి అంటే, ఓం భక్త పరిపాలితే Varahi నమో నమః. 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 చూశారు కదండి, ఇది మంత్రము. ఓం భక్త పరిపాలితే Varahi నమో నమః అన్న ఈ మంత్రాన్ని, Varahi అమ్మవారి మంత్రాన్ని మీరు ప్రతిరోజు రాత్రి ఇరవై ఒక్కసార్లు చెప్పుకోవాలి ఫ్రెండ్స్. చాలా తక్కువే కదండి, తక్కువ టైం కూడా సరిపోతుంది అనమాట. ఒక ఐదు నిమిషాలు మనది కాదు అనుకుంటే మన కష్టాల కోసం కేటాయించుకున్నట్లయితే ఖచ్చితంగా తీరిపోతుంది. మీరు ఇప్పుడు ట్వంటీ వన్ టైమ్స్ చెప్పాను కదని చెప్పి కౌంటింగ్ మీద మీ దృష్టి అనేది పెట్టకుండా మంత్రం మీద మీరు పూర్తిగా కాన్సన్ట్రేషన్ అనేది చేయాలి. లేదా ఏదైనా అమ్మవారి మంత్రాలకు అని చెప్పి ఒక బుక్ పెట్టుకున్నారు కదండి, అందులో అయినా సరే మీరు మంత్రాలని ఈ మంత్రాన్ని రాసుకోవచ్చు, లేదా చెప్పుకునే వాళ్ళు చెప్పుకోవచ్చు అనమాట. రాసుకుంటూ ఉన్నట్లయితే ఒక రెండు రోజులు రాయంగానే మీకు మూడో రోజు మీకే అలవాటు అయిపోతుంది అనమాట. ఆ మంత్రమే అసలు మీ మైండ్లో సేవ్ అయిపోతుంది. ఎక్కడున్నా, ఎక్కడ వెళ్తున్నా, ఏదైనా ఆపదలో ఉన్నా సరే మీకు ఫస్ట్ టక్కన ఈ మంత్రమే గుర్తొస్తుంది. కాబట్టి రాసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. రాసినా, చెప్పుకున్నా, విన్నా కూడా చాలా మంచిది అనమాట. నేను ఇప్పుడు ఒక ఐదు సార్లు అయితే చెప్పుకున్నాను. మీరు రాసుకోలేము, చెప్పుకోలేము అన్న పరిస్థితుల్లో ఈ మంత్రాన్ని విన్నా సరే చాలా మంచిగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఓం భక్త పరిపాలితే Varahi నమో నమః. లేదు అంటే మీ ఆరోగ్యం కాస్త కుదుట పడినప్పుడు అలాంటి సమయంలోనే మీరే ఒక ఇరవై సార్లు ఇరవై ఒక్క సార్లు చెప్పుకునేది రికార్డ్ చేసైనా పెట్టుకోండి. అలాంటప్పుడు మీరు ఎప్పుడైనా చెప్పుకోలేని సిచ్యువేషన్ ఉన్న వచ్చినప్పుడు అలాంటప్పుడు ఈ మంత్రాన్ని విన్నా కూడా చాలా మంచిగా ఉంటుంది. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఎందుకు అంటే రోజంతా పనిచేసి వర్క్ టెన్షన్స్, ఏదో స్ట్రెస్ ఉన్న వాళ్ళకి నిద్ర పట్టకపోవడము, మనసులో ఏదో అలజడి, గందరగోళంగా ఉండడం, ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ తొలగిపోయి మీరు ప్రశాంతంగా ఉండాలి అన్నా, ప్రశాంతంగా నిద్రపోవాలి అన్నా సరే ఈ మంత్రం అనేది మీకు ఎంతో బాగా యూజ్ అవుతుంది. నమ్మకంతో ఒకసారి ఓం భక్త పరిపాలితే Varahi నమో నమః అన్న మంత్రాన్ని ప్రతిరోజు పఠించి చూడండి. రాత్రి ఖచ్చితంగా మీకు బెస్ట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.